Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు రంజాన్ నెలలో రెండో రోజు. నిన్న మొదటి రోజు ఎలా జరిగింది ఏంటనేది కూడా నిన్న ఒక మన యూట్యూబ్ ఛానల్ అయితే వీడియో అయితే పెట్టాను. ఒకవేళ ఇన్కేస్ అది ఎవరైనా మిస్ అయితే కనుక పైన ఐ కార్డులు అయితే పెడతాను, ఒకసారి చూడండి. అయితే దాని తర్వాత కంటిన్యూ వీడియో అనమాట. ఇది రెండో రోజు. రెండో రోజు అయితే ఇప్పుడు డే స్టార్ట్ అయిపోయింది. ఇంకెక్కడి నుంచి అయితే నేను డ్యూటీకి వెళ్తున్నాను. ఇక్కడి నుంచి ఏం జరుగుతుంది ఏంటనేది కూడా కంటిన్యూగా అయితే చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి 11 గంటల 25 నిమిషాలు అయితే అయ్యింది. అక్కడ టవర్ కనిపిస్తుంది కదా, అదే విలాజో. అంటే లోపల కార్ఫోర్ అనేది ఉంటుంది. కార్ఫోర్ అంటే ఏం లేదండి, మన ఇంటి దగ్గర రిలయన్స్ మార్ట్లు ఎలా అయితే ఉంటాయో అలాగే ఇక్కడ కార్ఫోర్ అన్నమాట. గల్ఫ్లో చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే ఈ విషయం అయితే తెలుసు. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, let's go. Carrefour ఇదని కార్ఫోర్. కార్ఫోర్లో బేకరీ అన్నమాట ఇది. ఈ బేకరీ ఇంకా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈ రొట్టె ముక్కలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి. మా మేడం గారు ఏం చెప్పారంటే ఇవన్నీ కుబూసులు అన్నమాట. ఇగో ఇవి తీసుకోమన్నారు, రెండు తీసుకోమన్నారు. ఇవి రంజాన్ స్పెషల్ చాక్లెట్లు, బిస్కెట్లు ఇవి ఎక్కువగా తీసుకుంటారు రంజాన్ టైంలోను. ఇవన్నీ స్వీట్లు అన్నమాట. ఇంకా కార్ఫోర్ అనేది చాలా పెద్ద సూపర్ మార్కెట్ అండి. అక్కడ మనం వీడియోలు తీయడానికి కానీ not allowed అనమాట. సరే, అయితే ఇప్పుడు నేను కార్ఫోర్లోకి వెళ్ళి ఏం తీసుకున్నాను ఏంటనేది ఒకసారి చూడండి. ఈ కార్ఫోర్లోను ఈ చిన్న చిన్న కొబ్బూజులు అండి ఇవి. వీటి మధ్యన పిలాఫిల్ అని పెడతారనమాట. అంటే మన ఇంటి దగ్గర వడలు ఉంటాయి చూసారా, మిరపకాయ బజ్జీలు వేస్తారు కదా, దాంతోపాటు వడలు వేస్తారు కదా, ఆ వడలు అన్నమాట ఇందులో పెట్టి తింటారు. ఇది బాక్స్లో 20 పీసులు అయితే ఉంటాయి ఇలాంటివి. 8 రియాలు అంటే మన ఇంటి దగ్గర 160 రూపాయలు అండి ఇది. ఇక్కడ విలాజ్ దగ్గర అంత బాగానే ఉంటుంది కానండి, త్వరగా పార్కింగ్ దొరకదన్నమాట. ఇప్పుడైతే పర్లేదు కానీ ఈవినింగ్ టైంలో అయితే అసలు పార్కింగ్ అంటే దొరకదు. శుక్రవారం శనివారం అయితే అసలు ఇంక చెప్పనవసరం లేదు. ఇంక తీసేసుకున్నాను, ఇంక వెళ్ళిపోవడమే ఇంటికి. వెళ్ళిన తర్వాత ఇందాకైతే మేడం గారు ఫోన్ చేసి బలదలకి వెళ్ళి ఫిలాఫిల్ అని చెప్పాను కదా, తీసుకురమ్మన్నారు. మళ్ళీ ఫోన్ చేసి లేదు లేదు నేను ఆర్డర్ పెడతాను, నువ్వు వచ్చి ఆఫీస్కి టైం అయిపోయింది అనేసి అన్నారన్నమాట. టైం అయితే ఇప్పుడు 2 గంటల 15 నిమిషాలు అయితే అయ్యిందండి. ఇప్పుడే మేడం అయితే ఆఫీస్ నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన వెంటనే మేడం గారు అన్నారు, ఇక్కడ హైత్ ప్లాజా అని ఉంది, అది సూపర్ మార్కెటే, అక్కడికి వెళ్ళి కొన్ని ఫోటోలు పంపిస్తాను, అవి తీసుకురమ్మని చెప్పారు అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను.
ఈ రంజాన్ టైంలో అయితే అసలు పార్కింగ్ ఉండదండి బాబు, దొరకదు అసలు ఈ షాపింగ్ మాల్ దగ్గర ఎక్కడనో. సూపర్ మార్కెట్లు అన్నీ ఇంకా బిజీ బిజీగా ఉంటాయి. ఇంకా అది మెయిన్ డోర్, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఈ హైత్ ప్లాజా లోపల ఏం చేశారు డెకరేషను. ఇది ఈ ఫోటో అయితే పంపించారు, దీనికి తలా తోక లేదు. ఏం చూసి పట్టుకొచ్చాలో ఏం అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా ఇంకెక్కడ ఉంటుంది ఎలాంటిది మరి. ఈ ఫోటో చూపించి లోపల అడుగుతుంటే హాల్ అగ్గిపెట్టి మచ్చలాగా అరే పోరా రే రే ఇదేం మాకు తెలవదురా అంటున్నారు. ఇప్పుడు ఈ తలా తోకలేని ఫోటో పట్టుకెళ్ళి ఇప్పుడు 2-3 జమ్యాలు అయితే తిరగాలన్నమాట. అలా కాదు సాటిస్ఫాక్షను. ఇలాగుంటే ఎవరు చెప్పగలుగుతారు చెప్పండి అసలు ఇది ఏంటనేది. ఇక్కడేమో అందరూ కూడా లోపల సేల్స్ మ్యాన్ వాళ్ళంతా కూడా ఫిలిప్పీన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం తెలవదు, పేరు చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను చెప్పాను మేడం ఇక్కడ లేదంటేనే అక్కడ లేదా, అక్కడ లేకపోతే వాళ్ళకి తెలవదేమో వేరే జమ్యాకి వెళ్ళమంటుంది అంతే తప్ప. కానీ ఈ ఫోటో అసలు నిదానమైన ఫోటో అని పంపిద్దామని అది మాత్రం లేదు. చెప్పాను మేడం నార్మల్ ఫోటో ఉంటే పంపించండి, అది ఎవరికి అర్థం కావట్లేదు అంటేనే లేదు ఆ ఫోటో ఉంది ఇంకా వేరే జమ్యాకి వెళ్ళి అక్కడ కానీ లేకపోతే కనుక ఇంకొచ్చి వెనక్కి వచ్చి అంటుంది. అది చూసారు ఇలా ఉంటుందండి. వాళ్ళకి కావాల్సింది దొరికి దాకా కూడా ఎన్ని సూపర్ మార్కెట్లకైనా పంపిస్తారు, అక్కడ ఎతకమంటారు. అది పదండి ఇంకేముంది, ఇంకా వేరే వేరే సూపర్ మార్కెట్కి వెళ్ళడమే, చేసేదేం లేదు, మనం అంత ప్రేక్షక పాత్రే. ఇప్పుడు ఇంకొక ఆల్మేరా బ్రాంచ్కి అయితే వెళ్తున్నాను. ఇది అజియాలో అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇందులోకి వెళ్ళి చూడాలన్నమాట. అదే ఫోటో పట్టుకెళ్ళి వాళ్ళని అడగాలి, వాళ్ళు ఏమంటారో చూడాలి. ఇప్పుడు ఈ ఫోటో కోసం అన్వేషణ ఎక్కడ ఏం లేవు ఇక ఇందులోను. లేదో ఫోటో పంపించారు. అబ్బే ఇవన్నీ ఐస్ క్రీములు. ఇంకా ఇంకా లేదండి, ఇంకా అనవసరంగా లేదని చెప్పేసి ఇవన్నీ కూడా టైం వేస్ట్ అవ్వాలండి. ఎక్కడుంటాయి ఇవన్నీ, మతి లేకపోతే కానీ. కరెక్ట్గా 5:45 అయితే ఇక్కడ అల్లా అక్బర్ వేశారు. ఇప్పుడు భోజనం చేస్తారన్నమాట. ఇప్పుడు అందరూ కూడాను ఇప్పుడు భోజనం చేసి మళ్ళీ సాయంత్రం ఒకసారి భోజనం చేస్తారు. మళ్ళీ రేపు మార్నింగ్ 4 గంటల నుంచి ఉపవాసం, మళ్ళీ రేపు మార్నింగ్ ఈవినింగ్ దాకా ఇలా అయితే ఉపవాసం అయితే ఉంటారన్నమాట. టైం ఇప్పుడు 9:27 అయితే అవుతుంది. ఇలా భోజనం అయిపోయిన తర్వాత మేడం గారు అయితే వాళ్ళ చుట్టాల ఇంటికి అయితే వచ్చారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఏ 11 అవుతుందని అనుకుంటున్నాను, చూద్దాం. ఇప్పుడు టైము 10:40 అయితే అయ్యింది. ఇప్పుడు నేను తీస్తున్నాను ఉంటా. ఒకవేళ మేడం వాళ్ళు ఎక్కడికి వెళ్తారో ఏంటో తెలీదు. చూడండి ఎంత పెద్ద ఇల్లు.
బాగుంటుంది ఇక్కడ. 11 గంటల 19 నిమిషాలు అయితే అయ్యిందండి. మేడం గారు ఇది ఇచ్చారు వేరే ఇంట్లోకి ఇమ్మని. ఇంక ఇది ఇచ్చేసి ఇంకా నా రూమ్కి అయితే ఇంకా వెళ్ళిపోతాను. నా రూమ్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకో అరగంట టైం అయితే పడుతుంది. అంటే నాకు 12 గంటలకైతే డ్యూటీ అయితే అవుతుంది అనమాట. సో ఇదండి రెండో రోజున అయితే ఇలా జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. బండిలో పెట్రోల్ లేదండి, కొట్టించి బండిలోను ఇంకా డైరెక్ట్గా అయితే నా రూమ్కి వెళ్ళిపోతున్నాను. ఇదండి ఈ రోజు రెండవ రోజు అయితే ఇలా గడిచింది. మూడో రోజు గురించి వెయిటింగ్. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. itlumeechiranjeevi. జై హింద్.